నేను తిరువూరు నియోజకవర్గం వచ్చిన తర్వాత నేను ఎక్కువ తిరిగింది మొదట అసలు నా రాజకీయ ప్రస్థానం ప్రారంభించింది కూడా ఏ కొండూరు మండలం తండాల్లో. దానికి కారణం ఏంటంటే నేను కూడా
అయ్యో.
దాదాపు అదే నేపథ్యం నుంచి చాలా పేద కుటుంబం నుంచి రావటం, తండాల్లో ఉన్న సమస్యలు, తండాల్లో ఉన్న వెనుకబాటుతనం ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, ఏ కొండూరు తండాలో పిల్లల్ని చదివిద్దాము, ఉద్యోగాల కోసం వాళ్ళని ఎలా చదివించాలి. నేను ఎలక్షన్ ముందు కూడా రాజకీయాలు తక్కువ మాట్లాడాను, మన తండాల అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడాను. తర్వాత ఈ మధ్య కాలంలో తండాల్లో అసలు రోడ్డే తెలియని తండాల్లో కొన్ని తండాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. రకరకాలుగా ఇప్పుడు తండాల్లో ఉన్న చాలామంది తిరువూరులో నేను పెట్టిన డిఎస్సి కోచింగ్ సెంటర్లో ఫ్రీగా డిఎస్సి కోచింగ్ కూడా వస్తున్నారు. అయితే దురదృష్టం ఏంటంటే ఒక పక్కన మన సమస్యలతో మనం పోరాడుతున్నాం, ఇంకా కొంతమంది గిరిజనుల్ని, ముఖ్యంగా గిరిజన మహిళల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇంత జరుగుతుంది. సరే, ఇప్పుడు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏ కొండూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒకడైనటువంటి మాజీ marketing yard chairman Alaval Ramesh Reddy ఒక గిరిజన మహిళ లోను కావాలని అడిగితే నువ్వు మీ అక్క నా దగ్గర పనుకుంటే లోన్ ఇప్పిస్తాను అని చాలా దారుణంగా, చాలా అసహ్యంగా, అంటే అది ఎవరు విన్నా కూడా వాడిని చెప్పు తీసుకొని కొట్టి బుద్ధి చెప్పే విధంగా మాట్లాడాడు.
నా దృష్టికి ఆ దారుణం నా దృష్టికి రాగానే నేను అప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో పది రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి చెప్పాను. మన పార్టీ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురామ్ గారి దృష్టికి తీసుకెళ్లాను. అలాగనే మన నాయకుడు మన ఎంపీ కేశినేని చిన్ని గారి దృష్టికి తీసుకెళ్లాను. పెద్దలందరి దృష్టికి తీసుకెళ్లాను. అలాగనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసే ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్లాను. వాళ్ళు కూడా చాలా దారుణమైన మాటలని చెప్పారు. అయితే ఇప్పటి వరకు మనోళ్ళు చాలామంది రోజు ఏంటి మా పరిస్థితి ఏంటి అంటే రేపు ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా ఇదే నా పరిస్థితి అని నాకు చెప్పినప్పుడు, మామూలుగా నేను కాలేజీ రోజుల నుంచి ఎట్లాంటి ఇట్లాంటి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడిన వాడిని నేను. నిన్న చెప్పా కదా, ఆ ఆడియో నా దృష్టికి వచ్చినప్పుడు రమేష్ రెడ్డి అనేవాడిని నిలువున పాత్ర వేసినా కూడా తప్పు కాదనిపించింది నాకు. అయితే నేను ఏం చేయాలి, తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా నేను వ్యక్తిగతంగా స్పందించకుండా రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడికి చెప్పాను, ఎంపీ గారికి చెప్పాను, ఎవరెవరికి చెప్పాలో అందరికీ చెప్పాను. చెప్పి అంటే నేను ఒక పెద్ద నాయకుడికి చెప్పినప్పుడు ఒక రెండు మూడు రోజుల్లో దీని మీద ఒక యాక్షన్ ఉంటుంది అని చెప్పినప్పుడు అప్పటి నుంచి వెయిట్ చేశాం. అయితే ఆ తర్వాత రోజులు గడుస్తున్నాయి, రమేష్ రెడ్డి మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. పైగా రమేష్ రెడ్డి తండాల్లో అందరినీ బెదిరిస్తే ఏం చెప్తున్నాడంటే, ఏ ఎమ్మెల్యేకి చెప్తే నేను భయపడతానా, నాకు ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు నా మీద ఏగ వాళ్ళనివ్వను, నేను ఎంపీ గారికి అంటే రమేష్ రెడ్డి చెప్పేది ఏంటంటే, ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోర్ గారికి రమేష్ రెడ్డి ఈ విషయంలో ఆయన్ని కాపాడమని నాలుగు ట్రాక్టర్లు ఇచ్చాడంట, యాభై లక్షలు డబ్బులు ఇచ్చాడంట. అంటే రమేష్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు చెప్తాడు, అందులో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అందుకని నేను ఎంక్వైరీ చేస్తే రమేష్ రెడ్డి నాలుగు ట్రాక్టర్లు ఇచ్చామని చెప్తున్నాడు, కానీ ఒక ట్రాక్టర్ ఇచ్చాడు. మూల్పూరి కిషోర్ గారికి ఒక ట్రాక్టర్ ఇచ్చాడు, రమేష్ రెడ్డి నాలుగు ఇచ్చానని చెప్తున్నాడు. తర్వాత యాభై లక్షలు డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు. నాకు తెలియదు. ట్రాక్టర్ల విషయంలో మాత్రం నేను ఎంక్వైరీ చేస్తే రమేష్ రెడ్డి నాలుగు ఇచ్చానని చెప్తున్నాడు, ఒకటి మాత్రం మూల్పూరి కిషోర్ గారికి ట్రాక్టర్ ఇచ్చిన మాట నిజమని నా వ్యక్తిగత విచారణలో తేలింది. అంటే ఇప్పుడు రమేష్ రెడ్డి ధైర్యం ఏంటంటే, ఎంపీ గారు నా మీద ఏగ వాళ్ళనివ్వడు. రమేష్ రెడ్డి రోజు ఎక్కడ వెళ్ళి కూర్చుంటాడు? ఎంపీ గారు ఆఫీసులో కూర్చుంటాడు. నా దగ్గరకు వస్తే చెప్పు తెగిందా కొడతా, నాకు కనపడ్డా కొడతా. పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడ కనపడ్డా కూడా చెప్పు తెగిందా కొడతా. పైగా ఒక లంబాడీ దాంతో నేను మాట్లాడితే ఎవడు పట్టించుకుంటాడు, వీళ్ళు తిరగటమే కదా అంటున్నాడంట. రమేష్ రెడ్డికి చెప్తున్నా, దమ్ముంటే ఇంట్లో ఉండమను. ఈ విషయం నా దృష్టికి వచ్చిన తర్వాత మూడు నాలుగు రోజులు ఇంట్లో.